ఓం మహాగణపతే నమః. మే రెండు వేల ఇరవై ఐదు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే పద్దెనిమిది వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే పదమూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే ఇరవై మూడు వరకు, దాదాపు మే ఇరవై మూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే పద్నాలుగు నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేస్తా చేశాడు. అయితే ఈ మాసంలో మే మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు ఈ మే మాసంలో కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ముందుగా తులారాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి చూసినట్టయితే ఈ తులారాశి వారికి కుజుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక శుక్రుడు ఆరవ స్థానంలోను ఏడవ స్థానంలోను యొక్క సంచారము, బుధుడు ఏడవ స్థానంలో సంచారము, ఏడు ఎనిమిదవ స్థానంలో సంచారము, రవి కూడా వీరికి ఏడవ స్థానంలోను ఎనిమిదవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. గురువు వచ్చేసి ఎనిమిదవ స్థానంలోను ముఖ్యంగా నవమ భావంలోకి మే పద్నాలుగు తర్వాత సంచారం అనేది ఉంటుంది. ఇక శని ఆరవ స్థానంలోను, రాహు ఆరవ స్థానంలోను, కేతువు రెండవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనకి తులారాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు ఈ మాసంలో కనుక చూసినట్టయితే వీరికి ముఖ్యంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయని చెప్పవచ్చు. ముందుగా మనము ఉత్తమమైనటువంటి ఫలితాలు కనుక గమనించినట్టయితే వీరికి గురువు మనకి అష్టమ స్థానం నుంచి నవమ భావంలోకి సంచారం చేస్తున్నాడు. అంటే మే పద్నాలుగు నుంచి గురువు భాగ్యస్థానంలోకి సంచారం అనేది ఉంటుంది. అంటే ఈ సంవత్సరం మొత్తము ఏదైతే గురువు యొక్క సహకారం మీకు లభించలేదో ఇప్పుడు ఆ గురు గ్రహం యొక్క మీకు సహకారం అనేది అధికంగా లభిస్తుంది. అంటే గురు బలం అనేది పెరుగుతుంది. గురువు భాగ్యస్థానంలోకి సంచారం చేస్తున్నాడు మే పద్నాలుగు నుంచి. అంటే ఈ మే పద్నాలుగు నుంచి దాదాపు నెక్స్ట్ సంవత్సరం మొత్తము ఈ రాశి వారికి గురువు యొక్క బలము అనేది ఉంటుంది, గురువు యొక్క అనుకూలత అనేది ఉంటుంది. కాబట్టి చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా గురువు మీకు ఆరవ అధిపతి, అదేవిధంగా మూడవ అధిపతి నవమ భావంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి భాగ్యము అనేది కలిసి వస్తుంది, లక్కు అనేది కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ లక్ అనేది మీకు దాదాపుగా రెండు సంవ రెండు నెలల ముందు నుంచే మీకు దాదాపుగా ప్రారంభం అయి ఉంటుంది. ఇప్పటికీ మీకు ఆ లక్కు, భాగ్యము, అదృష్టము అనేది కలుగుతుంది. ముఖ్యంగా ధార్మికతకు అంటే రిలే రిలీజియన్స్ సంబంధించినటువంటి విషయాల్లో, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత అనేది పెరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. పెద్దలతో, గురువులతో మంచి సంబంధాలు పెరుగుతాయి. మీ తండ్రి గారితో ప్రేమగా ఉంటారు. ఒకవేళ ఏదైనా భేదాభిప్రాయాలు కనుక ఉన్నట్టయితే ఆ భేదాభిప్రాయాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీపై మీకు నమ్మకం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా కార్యసిద్ధి అనేది ఈ రాశి వారికి తప్పకుండా పెరుగుతుంది. వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. మీకు పనికి తగినటువంటి ప్రశంసలు మీరు అందుకోగలుగుతారు. ఈవెన్ ప్రమోషన్స్ కూడా అందుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి వ్యాపారం చేసి చేస్తున్న వారికి వ్యాపారాన్ని కూడా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా టీచింగ్లో కానీ పబ్లిషింగ్లో ఉన్న వారికి చాలా చక్కగా ఉంటుంది. దంపతుల మధ్య ఆనందము, సంతోషం ఉంటుంది. పిల్లలు పెద్దలతో సంతోషంగా ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. ఫ్రెండ్స్ మధ్య గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. ధార్మిక ప్రదేశాలకు ప్రయాణాలు కూడా లాభదాయకంగా మనకు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. పంచమ స్థానం పైన దృష్టి పెట్టడం వల్ల ముఖ్యంగా సంతానం కోరుకున్న వారికి సంతానం కలిగేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా కనిపిస్తున్నాయి. మంచి ఆలోచనలు కలుగుతాయి. నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. మీ సోదరి సోదరులతో సఖ్యత పెరుగుతుంది. ఒకరికొకరు సహాయ సహకారాలు అందుకునేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ తులారాశి వారికి గురుగ్రహం వల్ల కలుగుతున్నాయి. అంతేకాకుండా మీకు శని కూడా చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఇస్తున్నాడు. అప్పులు ఉన్నట్టయితే అప్పులు తీరిపోతాయి. శని ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పర్సనల్గా, ప్రొఫెషనల్గా కూడా మీకు చాలా బాగుంటుంది. ల్యాండ్, ఇల్లు ఇల్లుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా పురోగవృద్ధి అనేది ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. కోర్టు వ్యవహారాల్లో, కోర్టు కేసులలో కూడా విజయం అనేది తప్పకుండా మనకు తులారాశి వారికి కలుగుతుంది. అదేవిధంగా బంధువులతో, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. మానసికంగా సంతోషంగా ఉండేటటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా మనకు తులారాశి వారికి కలుగుతున్నాయి. అయితే వివిధ రకాలుగా ధనలాభం ఉంటుంది. బుధుని వల్ల కూడా రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. షేర్ మార్కెట్లో కూడా అనుకోకుండా లాభం కలుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఏదైతే మీరు పైన అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనుల్లో కనుక ఉన్నట్టయితే ఆ సం ఆ విషయాల్లో కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకి తులారాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో ముఖ్యంగా మనం చూసు చూసుకున్నట్టయితే కుజుని వల్ల కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రయాణాలు కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ముఖ్యంగా రవి సప్తమంలో సంచారం చేస్తున్నప్పుడు కాస్త మొదటి భాగంలో, ఈ మాసం మొదటి భాగంలో నెగిటివ్ థింకింగ్కు దూరంగా ఉండండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి తులారాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. ఒక మీరు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెంచుకోవడానికి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మహాలక్ష్మిని పూజించండి. ఈ మాసంలో చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల కూడా ఈ రాశి వారు చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు తులారాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అను అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశిలో వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశి వారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక ట్వంటీ వన్ ఇరవై ఒక్క సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.